Hello students, welcome back to our channel Koti Meeseva. AP mega DSC notification విడుదల అని చెప్పేసి మనకు ఒక ఆర్టికల్ రావడమే జరిగింది. వాళ్ళ ఆర్టికల్ గురించి అయితే చూద్దాం. విజయవాడ సాక్షి ఆంధ్రప్రదేశ్లో mega dsc notification అయితే విడుదలైందనమాట. మొత్తం 6100 ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ని బుధవారం మధ్యాహ్నం విద్యాశాఖ మంత్రి బొత్స సత్యనారాయణ సచివాలయం నుంచి అయితే విడుదలైతే చేయడమే జరిగిందనమాట. ఈ నెల 12వ తేదీ నుంచి ప్రక్రియ అయితే ప్రారంభమైతే అవుతుంది. ఏప్రిల్ 7వ తేదీన పరీక్ష ఫలితాలు అనేది ప్రకటిస్తామని చెప్పేసి తెలియపరచడమే జరిగిందనమాట. apdsc notification వివరాల్ని మంత్రి బొత్స సత్యనారాయణ మీడియాకి వివరించారు. రాష్ట్రంలో 2024 డిఎస్సిని ప్రకటిస్తున్నాం. 7 మెజర్మెంట్ల పరిధిలో 6100 పోస్టులతో డిఎస్సిని ప్రకటిస్తున్నాం. మెగా డిఎస్సిలో మొత్తం పోస్టుల్లో 2299 స్కూల్ అసిస్టెంట్ పోస్టులు, 2280 ఎస్జిటి పోస్టులను, అదేవిధంగా 1264 టీజీటీ పోస్టులు, 215 పీజీటీ పోస్టులు అయితే ఉన్నాయని చెప్పేసి ఈయన పేర్కొనడమే జరిగింది. ఈ నెల 12వ తేదీ నుంచి అయితే ఈ డిఎస్సి ప్రక్రియ అయితే ప్రారంభమవుతుంది. అంటే ఈ మంత్ 12th నుంచి అప్లికేషన్ ఫామ్ స్టార్ట్ అవుతాయి. అప్లికేషన్ ఫామ్ స్టార్ట్ అయినప్పుడు, అదేవిధంగా అఫీషియల్ నోటిఫికేషన్ విడుదలైనప్పుడు వాటికి ఆన్లైన్లో ఎలా అప్లై చేయాలి అండ్ అదేవిధంగా అఫీషియల్ నోటిఫికేషన్లో ఉన్న వివరాలు కూడా మనం ఒకసారి మరొక వీడియో అయితే చేసుకుందాం. అదేవిధంగా ఈ నెల 12వ తేదీన dsc ప్రక్రియ ప్రారంభమవుతుంది. ఏప్రిల్ 7వ తేదీతో అయితే కంప్లీట్ అయితే అయిపోతుంది అనమాట. విద్య మా ప్రభుత్వ మొదటి ప్రాధాన్యత. అదేవిధంగా మా ప్రభుత్వం ఈ 5 ఏళ్లలో 73,000 కోట్ల విద్యపై ఖర్చు చేసింది అని మీడియాకి మంత్రి బొత్స సత్యనారాయణ గారు సెల్ఫ్ డబ్బా అయితే కొట్టుకున్నారు. ఈ నెల 12వ తేదీ నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయితే చేస్తామని చెప్పేసి dsc ప్రక్రియ అయితే ప్రారంభం అవుతుందని చెప్పి చెప్పారు. ఆన్లైన్లో 12వ తేదీ నుంచి 22వ తేదీ వరకు అప్లికేషన్స్ అయితే స్వీకరిస్తామని చెప్పి చెప్పారు. సో ఇదే అన్నమాట కాన్సెప్ట్. మనకు నోటిఫికేషన్ అయితే వచ్చింది, కానీ ఇంకా ఈ డీటెయిల్స్ అనేవి ఏవైతే ఉన్నాయో ఇవి అంత క్లారిటీగా మనకైతే తెలియట్లేదు అనమాట. సో వచ్చిన వెంటనే మరొక వీడియో అందజేస్తాను. అఫీషియల్ సైట్ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తే మీరు ఆ సైట్ ద్వారానే అఫీషియల్ సైట్లోకి అయితే ఎంటర్ అవ్వచ్చు అనమాట. ఇలాంటి మరికొన్ని ఎడ్యుకేషన్ అప్డేట్స్ కోసం మన ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ మీద క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ కూడా సెలెక్ట్ చేసుకోండి.